Shri గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయే నమః. ఇక 12 రాశులలో చివరి మాసం, చివరి రాశి మీనరాశి. ఈ రాశి వారికి ఈ నెలలో భూయోగము, గృహయోగము, ధనలాభము అన్నీ కలగడానికి ఆస్కారం ఉంది. చురుకుదనం బాగా ఉంటుంది పని చేయడంలో, మంచి ఆదాయం కూడా కనబడుతుంది. ఆదాయం వస్తుంటే చురుకుదనం ఎందుకు ఉండదు? ఆదాయం వస్తుంది కాబట్టి చురుకుదనం ఉంటుంది. దాంతో పని చేయడం అనేటువంటిది జరుగుతూ ఉంటుంది మీనరాశి వారికి. మిత్రుల సహకారంతో పనులన్నీ పూర్తి చేయడం జరుగుతుంది. కొన్ని పనులకు ఆటంకాలు ఏర్పడడం ఉంటుంది, కానీ మిత్రుల యొక్క సహాయ సహకారాల వల్ల పనులు పూర్తి చేయడం అనేటువంటి జరుగుతుంది. కానీ మధ్యవర్తిత్వం మాత్రం ఎక్కడ కూడా పనికిరాదు. అంటే మీడియేటర్గా మీరు ఎక్కడ ఏమీ చెయ్యకండి. దానివల్ల చాలా ఇబ్బందులకు లోను కావాల్సి వస్తుంది మీనరాశి వారు. లావాదేవీల విషయంలో కూడా చాలా జాగ్రత్తగా ఉండండి. చిన్న చిన్న ఆటంకాలు కలుగుతాయి, కానీ పెద్దల యొక్క సలహాల వల్ల, సహాయ సహకారాల వల్ల, మిత్రుల వల్ల సహాయ సహకారాల వల్ల ఆ ఇబ్బందులు వచ్చినప్పటికీ వాటిని తట్టుకొని అడుగు ముందుకేయడం అనేటువంటిది జరుగుతూ ఉంది. కొన్ని పనులు చాలా ఆలస్యంగా, నిదానంగా జరగడానికి ఆస్కారం ఉంది. అయినా మీరు బాధపడకండి, పట్టుదల వదలకండి. పని ఆలస్యంగా అవుతుంది, నేను చేయలేనేమో అనేటువంటి ఒక నీరసత్వాన్ని తెచ్చుకోకండి. పట్టుదల వదలకుండా ఆ పనిని చేస్తూ ఓపికతో చేస్తూ ఉండండి. అది నెరవేరి మీకు మంచి ఫలితాన్ని ఇవ్వడానికి ఆస్కారం ఉంది. ఉద్రేకానికి పోవద్దు. ఎప్పుడైతే మీరు ఉద్రేకానికి పోతారో చేసే ప్రతి పనిలో కూడా ఇబ్బందులు ఏర్పడతాయి, మనశ్శాంతి లేకుండా పోతుంది. మాట్లాడేటప్పుడు తగిన జాగ్రత్త అవసరం. మీరు ఏ మాట మాట్లాడినా, ఎవరితో మాట్లాడినా ఆచి తూచి మాట్లాడండి. కానీ అనవసరంగా ప్రగల్భాలు పలికి గొప్పలు చెప్పుకొని మీ జీవితానికి కష్టాలు తెచ్చుకోకండి. ఇక మొదటి వారం కనుక చూసుకున్నట్టయితే ఆరోగ్యం బాగానే ఉంటుంది, కానీ స్థానచలనం జరగడానికి ఆస్కారం ఉంది. అది ఎక్కడికి వెళ్తారో తెలియదు. మీరు అనుకున్న చోటుకే రావచ్చు, వేరే చోటుకే రావచ్చు. స్థానచలనం అనేటువంటి జరగడానికి ఆస్కారం ఉంది. దాని విషయంలో కొద్దిగా జాగ్రత్తగా ఆలోచించండి. బంధుజనులతో, మిత్రులతో కొద్దిగా చిన్న చిన్న కలహాలు ఏర్పడి కొద్ది రోజులు ముభావంగా ఉండడానికి కూడా ఆస్కారం కలిగి ఉంది. కానీ ఆర్థిక పరిస్థితి మంచిగా ఉన్నప్పటికీ సంతృప్తికరంగా ఉన్నప్పటికీ మనస్సులో ఎక్కడో ఒక చోట చిన్న బాధ ఏర్పడుతుంటుంది. అది ఏమిటో చెప్పలేము, అది మీరు తెలుసుకోలేరు, వేరే వానికి చెప్పలేరు. కానీ మనసులో ఎక్కడో చిన్న ముళ్ళు గుచ్చుకున్నట్టుగా కానీ మీకు బాధ ఏర్పడుతూ ఉంటుంది మొదటి వారం. ఇక రెండో వారం కనుక చూసుకున్నట్టయితే ఆర్థిక పరిస్థితి మంచిగా ఉంటుంది. వృత్తిలో వ్యాపారంలో మంచి అభివృద్ధి సాధిస్తారు. కుటుంబంలో సుఖము సంతోషంతో ఆనందంగా కాలం గడుపుతారు. కొత్త బంధువులు పరిచయం కావడానికి ఆస్కారం ఉంది. శుభకార్యాలకు వెళ్ళడము, విందులు వినోదాలలో పాల్గొనడము ఇవన్నీ కూడా జరగడానికి ఆస్కారం ఉంది. ఇక మూడవ వారం కనుక చూసుకున్నట్టయితే కొన్ని చిక్కులు రావచ్చు. వాటి గురించి బాధపడాల్సినందుకు అవసరం లేదు. ఆ చిక్కులు వస్తాయి, కొందరి యొక్క సహాయ సహకారాల వల్ల ఆ చిక్కులు విడిపోతాయి. కానీ మీకు కోపం పెరిగిపోతుంది. ఆ చిక్కులు రావడం వల్ల కోపం పెరుగుతుంది. ఆ కోపం పెరగడం వల్ల కోతిపుండు బ్రహ్మరాక్షసు అన్నప్పుడు చిన్న పుండే అది పెద్దగా కనబడి మీకు మనసులో ఇబ్బంది పెరుగుతూ ఉంటుంది. కాబట్టి కోపాన్ని ఉండకండి. వృత్తిలో చిక్కులు వచ్చాయని కోపానికి రాకండి. కోపంతో 10 మందితో మాట్లాడకండి. దానివల్ల చిన్నదానితో పోయేటువంటిది దానికి గోటితో పోయేదానికి గొడ్డలు అవసరమైనటువంటి అవసరం ఏర్పడుతుంటుంది. నీరసంగా ఉండడం జరుగుతుంటుంది. ప్రతి పనికి నీరసంగా ఉండడం అనేది జరుగుతుంది. ఆ నీరసాన్ని పక్కకు పెట్టండి. ఆ కొన్ని ఆటంకాలు కూడా రావచ్చు. తగు జాగ్రత్తగా ఆలోచించి ముందుకు అడుగేయండి. 10 మందితో కలిసి మెలిసి తిరిగి వారి యొక్క సహాయ సహకారాలు పొందడానికి ప్రయత్నం చేయండి ఉంటుంది. ఆ మూడవ వారంలో మీరు మంచిగా ప్రవర్తించడం వల్ల మీ స్నేహితుల యొక్క, బంధువుల యొక్క మన్ననలు పొంది 10 మందిలో కార్యక్రమాన్ని దిగ్విజయంగా నేర్పడి 10 మందికి ఒక ఆదర్శ వ్యక్తిగా నిలబడడానికి కూడా ఆస్కారం ఉంది. కాబట్టి ప్రతి పని జాగ్రత్తగా ఆలోచించి చెయ్యండి. ఇక నాలుగవ వారం భయంగా ఉంటుంది, కానీ పనులన్నీ సక్రమంగా చేస్తారు. మనసులో భయం భయంగా ఉంటుంది, కానీ మనోధైర్యం ఉంటుంది. ఈ పని నేను చేయగలను, నా నుంచి అవుతుంది, కానీ మళ్ళీ వెంటనే నేను చేస్తానో చెయ్యనో అనేటువంటి ఒక ఆలోచన, ఇట్లా చంచలంగా ఉంటుంది మనసు. కానీ చేపట్టినటువంటి యొక్క పని మాత్రము సక్రమంగా నెరవేరుస్తారు. దానివల్ల మీకు మంచి పేరు రావడము, ఆదాయం కూడా సమకూరడము అనేటువంటి జరుగుతూ ఉంటుంది. కానీ నేత్ర సంబంధమైన వ్యాధి రావడానికి ఆస్కారం ఉంది. ఒకసారి మీరు ఆ కంటి డాక్టర్లతో పరీక్ష చేయించుకోవడం మంచిది. ఆ చిన్నదైనా పెద్దదైనా ఒకసారి వైద్యునికి చేయించుకోవడం వల్ల తప్పు లేదు. దానివల్ల ఉంది నేత్ర సంబంధమైన వ్యాధి రావడానికి ఆస్కారం ఉంది కాబట్టి అది డాక్టర్ సలహా మేరకు మందులు వాడడము. ఇదైతే అందరికీ వస్తుందని కాదు, మీనరాశి వారికి అందరికీ నేత్ర వ్యాధి వస్తుందని కాదు. కొందరికి రాకపోవచ్చు, కొందరికి రావచ్చు. వారి వారి యొక్క జన్మరీత్యా జాతకాల వల్ల అది ఏర్పడి ఉంటుంది. ఇవి మాస ఫలితాలు మాత్రమే. కాబట్టి ఒకవేళ వచ్చినట్టయితే ఆ కంటి డాక్టర్ యొక్క సలహా తీసుకొని అడుగు ముందుకెయ్యండి. మీకు అన్ని విధాలు జరుగుతుంది. కోపతాపాలు తగ్గించండి. ముఖ్యంగా మీడియేటర్గా ఎక్కడ కూడా ప్రవర్తించకండి. దానివల్ల మీరు ఇబ్బందులకు పాలు కావాల్సి వస్తుంది. ఈ నెలలో మీరు కాలభైరవాష్టకము లేదా శివస్తోత్రం చదవండి. ఈ రెండు కూడా ఒకవేళ మీకు వీలైతే కాలభైరవ స్తోత్రము, శివస్తోత్రము రెండు కూడా పారాయణం చేయండి. మీకు అన్ని శుభాలే జరుగుతాయి. శివుడు మంగళ స్వరూపుడు కాబట్టి మీరు ప్రతిరోజు వీలు చూసుకొని శివ సహస్రనామం స్తోత్ర పారాయణం చేస్తే చాలా మంచిది. అంత చెయ్యలేమండి అంటే అష్టోత్తరనామ పారాయణం చేయడమైనా మంచిది. ఎందుకంటే శివుడు మంగళ స్వరూపుడు కాబట్టి, మీనరాశిలోనే శని ఉన్నాడు కాబట్టి ఆ శని దోషాన్ని తగ్గించడానికి ఈ ఇద్దరే ముఖ్యులు, కాలభైరవుడు, శివుడు. ఈ ఇద్దరి యొక్క పారాయణం కాలభైరవాష్టకము లేదా ఇతరత్ర స్తోత్రాలు ఉన్నాయి అది కానీ, లేదా శివ సహస్రనామ స్తోత్రము, శివ అష్టోత్తరనామ స్తోత్రము, ఇతర శివ స్తోత్రాలు కనుక చదువుకున్నట్టయితే ఆ యొక్క శని బాధ తగ్గి మీరు ఆనందంగా, ఆరోగ్యంగా, సౌభాగ్యంగా ఉంటారు. తిరిగి మనం 2026 జనవరిలో మనం కలుసుకుందాము. అంతవరకు శుభం. స్వస్తి సర్వేషాం సమస్త సన్మంగళాని భవంతు. ఇది శుభం.